దేశ సమైక్యత కోసం పోరాడిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని మహబూబ్‌నగర్ ఎంపీ డీకే అరుణ కొనియాడారు. మహబూబ్‌నగర్ జిల్లా కేంద్రంలోని తన కార్యాలయంలో పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా నిర్వహించనున్న యూనిటీ మార్చ్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డీకే అరుణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఈ జయంతిని అధికారికంగా నిర్వహిస్తుందన్నారు. యూనివర్సిటీ మార్చ్ పేరుతో ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర నిర్వహించనున్నట్టు తెలిపారు. స్థానికులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ ఇరవై ఐదు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏక్తా యాత్ర నిర్వహిస్తున్నట్టు తెలిపారు. సర్దార్ పటేల్ను ఆదర్శంగా తీసుకుని అందరూ ముందుకు సాగాలని కోరారు.
కేంద్ర ప్రభుత్వం అధికారికంగా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ రోజు ముప్పై ఒకటవ తేదీ నాడు ఎక్కడైతే వారి స్టాచ్యూస్ ఉన్నాయో అక్కడ వారి స్టాచ్యూస్కి నివాళులు అర్పించి పూలమాలలతో వారికి నివాళులు అర్పించిన తర్వాత పెద్ద ఒక మార్చిని, దాదాపు ఎనిమిది కిలోమీటర్ల ఒక మార్చిని అందరూ కూడా కలిసి ఆ మార్చిలో పాల్గొని ఏక్తా మార్చ్ అంటే అందరూ ఒకటే, దేశమంతా ఒకటే, భారతదేశమంతా ఒకటే అనేటటువంటి ఒక ఆయన ఆలోచనను ముందుకు తీసుకెళ్ళడానికి ఏక్తా మార్చ్లో పాల్గొనాలని ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ మార్చ్ ఉంటుంది. ఆ రోజు మొట్టమొదటగా మహబూబ్‌నగర్ జిల్లా కేంద్రంలో ఈ యొక్క మార్చ్ని మనం ప్రారంభిస్తా ఉన్నాం.